ఆగస్టు నాలుగున సుప్రీంకోర్టులో ఒక కేసు వెలువడింది. అలహాబాద్కి చెందినటువంటి ఒక న్యాయమూర్తికి ఆయన రిటైర్ అయ్యే వరకు కూడా క్రిమినల్ కేసుల్లో తీర్పు చెప్పడానికి వీలు లేదంటూ ఆ యొక్క ఆదేశం అన్నమాట. దాన్ని జారీ చేసినటువంటి సుప్రీంకోర్టు మీద అలహాబాద్కి చెందినటువంటి పదమూడు మంది జడ్జిలు, అంటే ఫుల్ కోర్టు అనమాట. ఈ ఫుల్ కోర్టులో పదమూడు మంది న్యాయమూర్తులు ఉన్నారు. ఈ పదమూడు మంది న్యాయమూర్తులు ఈ ధర్మాసనం సుప్రీం ఇచ్చినటువంటి తీర్పు మీద ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారికి అయితే ఒక లేఖ రాశారు. సుప్రీంకోర్టుకి హైకోర్టు మీద ఎటువంటి పాలనా అధికారం లేదు, అలాంటప్పుడు ఏ విధంగా మీరు ఆదేశాలు ఇస్తారు, కాబట్టి ఈ యొక్క తీర్పుని వెనక్కి తీసుకోండు అంటూ, ఉపసంహరించుకోండు అంటూ ఆ పదమూడు మంది కూడా లేఖ రాశారు. దాంతో బిఆర్ గవాయి గారు ఎవరైతే సుప్రీంకోర్టులో తీర్పు చెప్పారో ఆ ఇద్దరు న్యాయమూర్తులకి అభ్యర్థన చేసి ఈ యొక్క తీర్పుని ఉపసంహరించుకోండి, లేదనుకుంటే అన్ని హైకోర్టులు కూడా ఈ విధంగానే స్పందిస్తాయి, మనం చట్ట ప్రకారమే వెళ్ళాలి, ఏం జరిగినా సరే అది రాజ్యాంగంలో ఉన్నటువంటి విధానమే తప్ప మనం దాటి వెళ్ళకూడదంటూ ఆ న్యాయమూర్తులకి అయితే చెబితే వాళ్ళు ఏమొచ్చేసి ఆ యొక్క తీర్పుని ఉపసంహరించుకున్నారు. ఆయన క్రిమినల్ కేసులకి ఇక నుంచి తీర్పు చెప్పొచ్చు అనమాట. ఆ సదరు జడ్జి, అలహాబాద్లో ఉన్నటువంటి జడ్జి, నిజానికి అతను సివిల్ కోర్టుకి పరిష్కరిస్తూ ఒక క్రిమినల్ కేసు అయితే నిజానికి ఆ జడ్జి చేసినటువంటి తప్పు ఏంటంటే ఒక సివిల్కి సంబంధించినటువంటి తీర్పు చెప్పాల్సిన క్రిమినల్ తీర్పు చెప్పాడు అనమాట. దాంతో ధర్మాసనం, సుప్రీం ధర్మాసనం ఏమొచ్చి సీరియస్ అయింది. ఇంత అధ్వానంగా ఎలా తీర్పు చెబుతారు, అది ఒక సివిల్కి సంబంధించినటువంటి సమస్య, మీరు క్రిమినల్కి క్రిమినల్ తీర్పు ఎలా చెప్తారు అంటూ ఆ యొక్క ఈ విధంగా అయితే విధించడం జరిగింది. రిటైర్ అయ్యే వరకు మీరు ఎటువంటి తీర్పులు చెప్పొద్దు క్రిమినల్ కేసుల్లో. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు దాన్ని ఉపసంహరించుకున్న ఆ న్యాయమూర్తులు మాత్రం దీన్ని మాత్రం ఉపేక్షించలేదు. ఏదైనా సరే కోర్టుల యొక్క గౌరవాన్ని కాపాడడానికి మేము కట్టుబడే ఉన్నాం, ఇక బలవంతంగానా లేకపోతే రాజ్యాంగం ప్రకారమా లేకపోతే చట్ట ప్రకారం ఏదైనా సరే దీన్ని ఉపసంహరించుకున్నాం, కానీ ఆ తీర్పుకు మాత్రం మేము ఎప్పటికీ కట్టుబడలేము, అది క్రిమినల్ తీర్పు కరెక్ట్ కాదు, ఆయనకైతే ఇలాంటి వాదించే హక్కు అర్హత ఉండకూడదు, కాకపోతే మరి తప్పక మేము దీన్ని అయితే ఉపసంహరించుకుంటున్నామంటూ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఆ న్యాయమూర్తులు అయితే చెప్పడం జరిగింది.